తాతవా? ఏయ్ తాతవా నీళ్ళు అట్లా? దా జాగ్రత్త భాష. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా పైకి ఎత్తుకొని పోనా, వెళ్ళాలి పోనా. ఇదిగో చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా చిత్రంగా అయితే జారుతుంది అనమాట ఇది. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఇది. ఇక్కడైతే చాలా వరకు అయితే చాలా ఇబ్బంది ఉందన్నమాట. పడితే ఏం లేదు, ఇంకా రాళ్ళలే కొట్టుకొని పోతాం. చాలా చిత్రంగా పడుతుంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇది వంక అనమాట. ఇది ఒనుము మొత్తం చేలోకి పోయిన నీళ్ళు. పడితే చాలా భారీగా పడతాం. జాగ్రత్త. ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదిగో పండుకోండి. అదేం కాదు, అది వాడంటే వాడు వాళ్ళు ఫాస్ట్ వస్తలేదా? ఇదిగో చూస్తున్నారు కదా, అయితే మొత్తం ఇది చాలా వరకు అయితే కింద చాలా పాకర పట్టేసిందంట. ఈ చేపలు పడుతున్నాయి కానీ మేమైతే పోలేకపోతున్నాం వాటికి, ఎందుకంటే చేపల కోసం పడితే మంచి కింద పడితే ఇబ్బంది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగో మా బామ్మర్ది చాలా భయపడుకుంటూ వస్తున్నాడు ఇక్కడ. జారుతున్నదా?
మంచిగా.
ఇదిగో జారుతుందా బూ జారుతుందని చెప్తున్నాడు. ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు పెడతా ఫ్రెండ్స్, మీకు రోజు మంచి మంచి వీడియోలు పెడతా, మంచి కంటెంట్స్ ఇస్తా. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. Okay bye friends.